Hi, welcome to minivlog. ఏంటిది పొద్దున్నే ఫోర్ థర్టీకి లేచి అన్నం తింటుంది దెయ్యం లెక్క అనుకుంటున్నారా? నో, దీని వెనుక ఉన్న రీజన్ ఏంటి అనేది ఈరోజు మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ యొక్క ఫెస్టివల్ని మనం ఉండ్రాళ్ళ తద్ది అంటాము. ఆ, ఈ ఉండ్రాళ్ళ తద్ది అనేది మోస్ట్ ఆఫ్ the people ఆంధ్రాకి తెలుస్తుంటుంది, ఆంధ్ర పీపుల్కి, బట్ అదర్ స్టేట్స్ కూడా తెలిసి ఉండొచ్చు. అండ్ ఆ రోజు కంప్లీట్గా ఫాస్టింగ్ ఉండాలి. మార్నింగ్ సూర్యోదయంకి ముందే లేచి ఫుడ్ తినేసి అండ్ అది డైజెస్ట్ కూడా అయిపోవాలంట సూర్యోదయం రాకముందే. సో అలాగే యాజ్ యూజువల్ చెప్పినట్టు ఫాలో అయిపోతున్నాను. అండ్ ఇక్కడ నాకు ఆఫీస్ ఉంది కాబట్టి getting ready for the office. ఆ రోజు కొంచెం ఉండ్రాళ్ళ తద్ది ఫెస్టివల్ కాబట్టి కొత్త డ్రెస్ వేసుకున్నాను. కంప్లీట్ డే ఫాస్టింగ్ ఉండాలి. ఈవెన్ వాటర్ కూడా తాగొద్దు, వాటర్ ఫ్రూట్స్ ఏమీ తీసుకోవద్దు. కంప్లీట్ డే ఫాస్టింగ్ ఉండి ఈవినింగ్ స్టార్ ఆర్ మూన్ చూసిన తర్వాతనే మనం ఫాస్టింగ్ క్లోజ్ చేయాలి. సో ఈవినింగ్ మనం ఉండ్రాళ్ళు చేసుకొని ఒక ఐదుగురు ముత్తైదులకి వాయనం లాగా ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. నేను హైదరాబాద్లో ఉన్నాను, అవన్నీ పాసిబుల్ అవ్వదు కాబట్టి అక్టోబర్లో వచ్చే అట్ల తద్ది రోజే చేద్దాం రెండు కలిపి అనుకుని జస్ట్ ఊకే ఫార్మాలిటీకి ఫాస్టింగ్ అయితే ఉండడం జరిగింది. అండ్ ఇక్కడ నాకు శరత్ జ్యూస్ చేసి ఇచ్చాడు. ఫస్ట్ ఫాస్టింగ్ క్లోజ్ చేసింది ఈ జ్యూస్తోనే. మమ్మీ ఉండ్రాళ్ళు, పరవన్నం, దోశ చట్నీ ఇవన్నీ చేసి ఉండేది అనమాట. అన్నీ నాకు ఇష్టమైన ఐటమ్స్. సో ఇవన్నీ తినేసి డేని క్లోజ్ చేసేసాను.